హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ మంగళవారం రోజు చక్కని ఆంజనేయ స్వామి గీతాన్ని వినే ముందు సంక్రాంతి పండుగ గురించి నాలుగు వాక్యాలు విందాం. సంక్రాంతి అనగానే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని చాలామందికి తెలుసు. కానీ ఈ పండుగలో అంతకు మించిన ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. వాటిల్లో కొన్నింటిని ఇప్పుడు విందాం. పూర్వం సగరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు అరవై వేల మంది కుమారులు. వీరంతా కలిసి ఒకసారి కపిలముని ఆశ్రమంలోనికి ప్రవేశించి ఆయన తపస్సుకు భంగం చేశారు. దాంతో కపిలముని వాళ్ళందరినీ బూడిదగా మార్చేశాడు. ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే గాని వారి ఆత్మ శాంతించదని ఉపసంహారం చేస్తాడు. ఆకాశంలో ఉండే గంగని ఎవరూ నేల మీదకి తేలేకపోయారు. సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు. ఆయన తపస్సుకు మెచ్చి సంక్రాంతి రోజునే ఆ గంగమ్మ తల్లి ఈ నేల మీద అవతరించిందట. ఇక సంక్రాంతి గంగిరెద్దుల వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుణ్ణి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించాడు. దేవతలంతా తలా ఒక వాయిద్యాన్ని పట్టుకొని గజాసురుడి దగ్గరకు వెళ్ళి చక్కగా ఆ వాయిద్యాలను వాయిస్తూ ఆ గజాసురుణ్ణి మెప్పించారు. వీళ్ల ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదన్నా వరాన్ని కోరుకోమని అడిగాడు. ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుడిని బయటకు పంపమని వరాన్ని అడిగేశారు. అలా ఆనాడు శివుని పొందేందుకు చేసిన హడావుడే ఇప్పటి గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది అని చెబుతారు. ఇక కనుమ రోజు పశువులను పూజించడం వెనుక కూడా ఒక కథ వినిపిస్తుంది. ఒకసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకి ఒకసారే అన్నం తీసుకోవాలి అని చెప్పిరమ్మన్నాడు. కానీ నంది అయోమయంలో రోజూ ఆహారం తీసుకోవాలి, నెలకు ఒకసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజు ఆహారం తినాలి అంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడు. అప్పటి నుండి ఎద్దులు వ్యవసాయంలో సాయపడుతున్నాయట. కనుమ రోజు పశువులని సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తుంటారు.
ఇక సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం కదా, దానికి కూడా ఒక కథ ఉందని చెబుతారు. సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందట. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారట. దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలు ఎగరేయాలని చెబుతారు. సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమికి చిహ్నమని చెబుతారు. అందుకే ఆ పాత్రని హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయి ఇంటికి చేరుకున్నాకే దాన్ని కిందికి దించుతారు. ఇదండి సంక్రాంతి గురించి కొన్ని ముఖ్య విషయాలు. ఇక ఈనాటి చక్కని హుషారైన హనుమయ్య గీతాన్ని విందాం, విని ఆనందిద్దాం. మన ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి. ఇక పాట విందామా మరి?
జై బోలో పవనసుత హనుమాన్ కీ జై. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత, మా స్వామి గుణవంత. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత, మా స్వామి గుణవంత. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత, మా స్వామి గుణవంత. నీదు నామం పాడెదాము, నీదు భజన చేసెదాము, నీదు నామం పాడెదాము, నీదు భజన చేసెదాము. కొలచినామయ్యా స్వామి కోర్కె తీర్చయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత, మా స్వామి గుణవంత.
శ్రీరాముని ఆజ్ఞతోటి సాగరమును దాటినావు, శ్రీరాముని ఆజ్ఞతోటి సాగరమును దాటినావు, లంక చేరితివి స్వామి లంకిని కూల్చితివి. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత మా స్వామి గుణవంత. లంకిని నిహత మార్చినావు, లంకనంతా కాల్చినావు, లంకిని నిహత మార్చినావు, లంకనంతా కాల్చినావు, ముద్రికనిచ్చితివి సీత జాడ తెల్పితివి. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత మా స్వామి గుణవంత. లక్ష్మణుండు మూర్ఛగొనగా దీక్షభూని వీరుడావై, లక్ష్మణుండు మూర్ఛగొనగా దీక్షభూని వీరుడావై, సంజీవి తెచ్చితివే సౌమిత్రిని గాచితివే. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత మా స్వామి గుణవంత. వీరుడానని విర్రవీగిన గర్వమున్న గరుత్మంతుని, వీరుడానని విర్రవీగిన గర్వమున్న గరుత్మంతుని గర్వమణచితివే.
స్వామి గర్వమణచితివే. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత మా స్వామి గుణవంత. నిన్ను కొలిచే భక్తులకు అండగాను నిలచి నీవు, నిన్ను కొలిచే భక్తులకు అండగాను నిలచి నీవు, భయము బాపితివే స్వామి బాధ తీర్చితివే. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా. గుండె చీల్చి శ్రీరామ రూపమును చూపిన హనుమంత మా స్వామి గుణవంత. వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా, వేగమే రావయ్యా హనుమా బ్రోవగరావయ్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.